chandrababu గారు ముఖ్యమంత్రి అవటం, తర్వాత 10 ఏళ్ళు ఆయన ఉండటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు అవటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ గెలవటం, మళ్ళీ ఆయన ఓడిపోయినాక రోశయ్య గారు చనిపోయినాక రోశయ్య గారు అవటం, కిరణ్ అన్న అవటం, తర్వాత రాష్ట్రం విడిపోవటం, 10 ఏళ్ళు కేసీఆర్, ఇవన్నీ దగ్గర నుంచి ఇట్లా ఇంత చూసినా అండి నేను.
అవును.
నాకు గత 10 ఏళ్ళు నేను టీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, కానీ అంతకుముందు ప్రతి మంత్రి దగ్గరకో ముఖ్యమంత్రి దగ్గరకో ఏదో విధంగా వెళ్తూ ఉండేవాడినే నేను.
అవును,
నాకు తెలుసు కదా. వీళ్ళందరిలో రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని నేను దగ్గర నుంచి నీకు చెప్తున్నా, నిజంగా చెప్తున్నా నేను. ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఆయన మీద, ఇప్పుడు నీ దగ్గర నీ టీంలో ఎవరు తప్పు చేసినా నాగేంద్ర కుమార్ టీం అంటారు కన్నా, అంటారు మా దగ్గర మొత్తం ఒక 800 మంది వర్క్ చేస్తారు మా ఫామ్స్లో కానీ అన్నిట్లో 800 మంది వర్క్ చేస్తారు.
అవును అవును, that's correct.
800 నుంచి 1000 మంది ఉంటారు. వాళ్ళలో ఎవరు తప్పు చేసినా Bandla Ganesh పౌల్ట్రీలోనే అంటారుగా.
అవును, అంతేగా, ఇంకా వర్కర్ల పేర్లు చెప్పరు కదా.
అంతేగా. అక్కడ వాళ్ళు ఎవడో తప్పు చేసి ఆయన అంటే, వాళ్ళు ఎవడో తప్పు చేస్తే సీఎం గారు బ్రదరో సీఎం అంటే అది ఆయన పాపం ఆయనకి ఎట్లా వస్తుంది అని నా ఫీలింగ్ అంతే.
అఫ్ కోర్స్ నేను అన్నది ఏంటంటే, అలాంటి హైడ్రా లాంటి సందర్భం జరిగి మొట్టమొదటే నాగార్జున గారి తాలూకు ఎన్కన్వెన్షన్ టార్గెట్ చేసి దాన్ని ఓవర్ నైట్ కూల్చేసి దానికి ఏదో ఒక నోటీసులు లేకపోతే ప్రయర్ ఇన్ఫర్మేషన్ ప్రిపరేషను ఏమి లేదు. అసలు అలాంటివి జరుగుతున్నప్పుడు హైడ్రా మీద కూడా చాలా వ్యతిరేకత వచ్చింది ఓవరాల్ గా. అంటే
నేను చెప్పలేను, అంటే నేను ఒక సినిమా రంగానికి సంబంధించిన వాడిగా, సినిమా వాళ్ళంటే ప్రాణం నాకు.
అందుకే
ఈ రోజు కూడా చెప్తున్నాను, నువ్వు రాజకీయం సినిమా అంటే సినిమా సూర్యుడైతే రాజకీయం అనేది నేను దానికి విలువ కట్టలేను అసలు. నాకు అంత సినిమా ఇండస్ట్రీ అంత గొప్పది. కళామ తల్లి చాలా గ్రేట్ అన్న సినిమా రంగం. ఒకటి గొప్ప విషయం చెప్తాను మీకు, ప్రపంచంలో దేనికైనా రిజర్వేషన్ ఉందన్న, దేనికైనా.
అవును,
ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఎనీథింగ్, ఎమ్మెల్యే అవటానికి, ఎంపీ అవటానికి ఉంది. సినిమా రంగంలో రిజర్వేషన్ ఉందన్న, దాన్ని మించింది ఇంకేముందన్న? సినిమా రంగంలో రిజర్వేషన్, టాలెంటే రిజర్వేషన్
అంతే. టాలెంట్, మెరిట్.
తమిళనాడు ఏళ్తున్న విజయ్ ఒక క్రిస్టియన్ ఎస్సీ, టాలెంట్.
అవును,
ఎంతమంది
రజనీకాంత్ రేంజ్కి వెళ్ళాడు కదా.
రజనీకాంత్ క్రాస్ చేసాడు ఇలా.
అవును.
మనం అందుకని ఎవరికి టాలెంట్ ఉందో, ఎవరికి దమ్ము ఉందో, ఎవరికి ఏముందో, ఏ రిజర్వేషన్ లేదు. పలానాయన కొడుకు ఆయన సినిమా చూడాలని లేదు.
అవును, అసలు అలాగైతే ఎన్ని సినిమాలు ఆడాలి?
అంతేకన్నా.
అన్ని సినిమాలు.
RTC driver conductor Yash, driver కొడుకు యాష్ ఇవాళ కన్నడ సూపర్ స్టార్.
అవును, కరెక్ట్.
చిరంజీవి గారు నాన్న కానిస్టేబుల్, మెగాస్టార్.
అవును.
ఆయన ఎంతమంది ఒక తరాన్ని తీసుకొచ్చాడు, ఎంతోమందికి ఒక భరోసా కల్పించాడు కదన్నా. అరే ఎవడైనా ఒక ఇస్త్రీ చేసుకునేవాడు పిల్లాడైనా, ఆర్టీసీ రిక్షా దొక్కేవాడు పిల్లాడైనా, ఒక చిన్న ఎంప్లాయీ పిల్లాడైనా, ఒక చిన్న ఆర్టీసీ డ్రైవర్ పిల్లాడైనా, చిన్న కోడిగుడ్లు అమ్ముకునే కోళ్ళ రైతు పిల్లాడే, కోళ్ళ రైతు, ఒక 2000 కోళ్ళు ఉన్న కోళ్ళ రైతు కొడుకైనా సరే సినిమా రంగానికి వెళ్ళొచ్చు, పైకి రావచ్చు అంటానికి ఎట్లొస్తాం రా మనం, మన రానివ్వరు రానే వాళ్ళకి. నాన్న చిరంజీవి వాళ్ళ నాన్న మేము కానిస్టేబుల్ అంటున్నా, మెగాస్టార్ కాలేదా అని గొడవ పడే స్థాయికి తీసుకొచ్చి ప్రపంచానికి ధైర్యాన్ని తీసుకొచ్చి ప్రపంచానికి భరోసా ఇచ్చిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు.
మెగాస్టార్ చిరంజీవి.
మనం అట్లాంటప్పుడు దాని సినిమా రంగం అనేది, సినిమా చిరంజీవి గారు వచ్చాడు రాజకీయాల్లోకి, కేంద్ర మంత్రి పదవి చేశారు, అన్నీ చేశారు. ఈ మనకి మన స్టైల్కి నచ్చదరా అన్నాడు. షర్ట్ ఇప్పినంత ఈజీగా రాజకీయాన్ని పక్కన పడేశాడు. ఆయన ఒరిజినాలిటీ చేసుకున్నాడు, బ్రహ్మాండంగా యాక్ట్ చేసుకుంటున్నాడు.
అవును, ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు కూడా, ఏమని, నాదైన ప్రపంచం నేను వదులుకున్నాను, మళ్ళీ ఆ ప్రపంచంలో
అంతకంటే ఏందన్న నాకు కూడా అవకాశం ఎన్నిసార్లు అనిపిస్తుందో, అమ్మ మనం 15 సంవత్సరం వచ్చాం, నాకు ఏజ్ ఆఫ్ 15 years నేను ఇండస్ట్రీకి వచ్చా కదన్నా.
తెలుసు నాకు.
నేను 16 సంవత్సరం ప్రేమ ఖైదీ యాక్ట్ చేస్తుంటే జూనియర్ ఆర్టిస్ట్గా మేము అందరం ఇన్స్టిట్యూట్ నుంచి తీసుకొస్తే మీరు వచ్చేవాళ్ళు. అప్పుడు మీరు ఆంధ్రజ్యోతిలో దీంట్లో రిపోర్టర్గా ఉండేవారు మీరు.
ఆంధ్రజ్యోతి
అప్పుడు చూసేవాడు నాగేంద్ర కుమార్ గారు. అప్పటి నుంచి మీరు అంటే దాదాపు 35 years, 36 years, అప్పటి 35 అప్పటి నుంచి చూస్తున్నా కదా.
35, 36
అందుకని సినిమా రంగంలో ఉన్న ఆనందం సినిమా రంగంలో ఉన్న దీంట్లో ఉందన్న.
ఎందులో?
1,00,000 కోట్లు ఉండొచ్చు అన్న, అవతలాడికి 1,00,000 కోట్లు ఉండొచ్చు. సినిమా హీరో, సినిమా డైరెక్టర్ వస్తే వాడు లేచి నుంచోవాల్సిందే. సక్సెస్ఫుల్ మనిషి వస్తే ఎవడన్నా ఒక ఆయన మొన్న ఈ మధ్య పెద్ద ఆయన బర్త్డే చేసుకున్నాడు. సినిమా హీరోలు నీ స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని తీసుకెళ్ళి చేసుకున్నాడు. ఆయనకి ఎంతో డబ్బు ఉంది, ఎంతో మంచోడు. కానీ వీళ్ళందరూ ఆయనకి వాల్యూ ఎక్కడొచ్చింది? సినిమా రంగం. సినిమా వాడండి అంటారు. సినిమా వాడు లేకపోతే వాడి జీవితం గడవదు.
అవును, ఆ చిన్న చూపు ఇప్పుడు మీరు అది ఫేస్ చేయలేదా?
కాదన్న, బొక్కలేనా అన్న పిచ్చినా కొడుకులా వీళ్ళందరూ. వీళ్ళకి ఏం తెలుసు అన్న సినిమా అంటే? ఊరికే వాళ్ళకి నచ్చదు కదా.
అదే అందం ద్రాక్ష పళ్ళు పుల్లను
మన వాళ్ళల్లో ఏమంటారు కదా, ఎవడండి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఆ డబ్బు సంపాదించాడు, నేను అందుకనే ఊళ్ళోంచి వెళ్ళకుండా మనకి పొలం, మన వ్యవసాయం, మన కథ అంటుంటాడు.
మీ గురించే.
ఎవరినైనా మనిషి నైజం అది. వాడు అసంబద్ధుడు.
అవును,
వాడు అరుగు మీద కూర్చొని లుంగీ కట్టుకొని ఈనాడు పేపర్ చదివి ఒక సొట్ట కాల్చుకొని ఇంటికి వెళ్ళి అన్నం తిని పడుకొని వాడు అదే వాడి జీవితం. వాడు నువ్వు సాధించి హైదరాబాద్ వచ్చి ఒక 1000 కోట్లు సంపాదించి ఆ 1000 కోట్లు అందరికి దానం చేసి మళ్ళీ ఊరు పోయి రేగు మీద అరుగు మీద కూర్చొని మాట్లాడు.
అంటే కాదు, ఈ మధ్య రోజుల్లో మన సినిమా పరిశ్రమకు సంబంధించి
ఇప్పుడు ఎవడు సినిమా వాడిని ఎవరు విమర్శించలేదన్నావు. ఒకప్పుడు చేసేవాళ్ళు అట్లా సినిమా అంటే ఎందుకంటలేదంటే సినిమా అనే దాని స్టామినా, సినిమా పవర్ వాళ్ళకి అర్థమైపోయింది.
ఇప్పుడు అనట్లేదు. ఎస్, దాని రేంజ్, సినిమా రేంజే మారిపోయింది అసలు.
సినిమా రంగంలో ఉండటం అనేది పూర్వజన్మ సుకృతం నాగేంద్ర అన్న,
అదే అవును, దానిలో డౌట్ లేదు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ 40 ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్నాను ఇండస్ట్రీలో.
అనుమానం ఏంది అందులో? పూర్వజన్మ సుకృతం అది. ఎవడన్నా సినిమా వాడు మీరు వాడికి 1,00,000 కోట్లు కాక మన దగ్గర 10 కోట్లు ఉన్నాయి, మనకున్న కిక్ వాళ్ళకి ఆడుంది?
ఏం లేదు
వాడితో పైరువీలు చేయాలి, బతిమాలు కావాలి, ఆడిని ప్యాంపరింగ్ చేయాలి, ఈయన్ని ప్యాంపరింగ్ చేయాలి, సారథి చెప్పాలి, ఆడికి పార్టీలు ఇవ్వాలి, వీటికి ఇది చేయాలి, మాకు ఈ పని చేయాలండి, మాకు ఇది చేయమండి, మీకు ఇది ఇస్తామని 100 రకాలు మాట్లాడాలి.
దావతులు
సినిమా రంగం మంచి కథ రాసుకొని ఒక అద్భుతమైన బ్లాక్ బస్టర్ కొట్టా అంటే వాడి హ్యాట్స్ ఆఫ్ వాడికి.
కాదండి. ఇప్పుడు మీరు cinema, I know you're a true lover of cinema industry. మీకు రాజకీయాల్లోకి వెళ్తే మీకు చాలా చోట్ల మీరు చాలా వ్యవహారాలు సాధించి ఉండేవారు. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి మీరు ఎప్పుడు వెళ్ళలేదు. ఒక కాంగ్రెస్ సానుభూతిపరుడిగా మాత్రమే మీరు నిలబడ్డారు.
నాకు రాజకీయం అంటే ఈ మధ్య భయం వేసేస్తుంది అన్న.
ఎందుకు?
ఎందుకంటే నా మెంటాలిటీకి బేసిక్గా మరి 6-7 నెలల నుంచి ఇంకా భయం ఎక్కువైపోయింది. చీ దీని అమ్మ రాజకీయం అనిపిస్తుంది ఒక్కోసారి.
ఏం చేత?
ఎందుకోసం అంటే అన్నయ్య, కరెక్ట్గా కష్టపడ్డాడు గుర్తింపు ఉండదు. ఇక్కడ రాజకీయాన్ని డబ్బు డామినేట్ చేస్తుందన్న.
ఓ
ఒకప్పుడు విలువలతో ఎట్లా అబ్బా వాడు పనిచేశాడు. ఒకరోజు నా ప్రత్యక్ష సాక్షి, నేను ప్రత్యక్ష సాక్షిని, అబ్బాయి భలే గుర్తొచ్చింది నాకు. బొత్స సత్యనారాయణ గారు PCC president, number 7 ministers క్వార్టర్స్లో కూర్చున్నాం. మహానుభావుడు సోమయాజులు గారిని గురుగారు చచ్చిపోయారు, రాజశేఖర రెడ్డి గారు బొత్సన్న, నేను, సోమయాజులు గారు, వట్టి వసంత కుమారు ఎవరో అందరం కూర్చొని ఉన్నాం.
అవును, చచ్చిపోయారు. రాజశేఖర రెడ్డి గారికి ఫైనాన్షియల్ అడ్వైజర్.
కూర్చొని ఒక ఆయన ఉంటే ఒక రాజ్యసభ సీటు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనుకుంటుంటే 4-5 పేర్లు వచ్చినాయి. ఏ పొద్దు వాడు ఆంధ్ర నుంచి ఆయనకి ఇచ్చాం, రాయలసీమ నుంచి ఆయనకి ఇచ్చాం, ఇక్కడ ఉన్నాను ఎవరైనా ఈ తెలంగాణ ప్రాంతం నుంచి మంచి బీసీ వాడికి ఇవ్వాలంటే ఒక పెద్ద పెద్ద పేర్లు, ఆ డబ్బు నాడు పేరు, ఈ డబ్బు నాడు పేరు వచ్చింది. ప్రత్యక్ష సాక్షి ఒక రాజకీయం గురించి చెప్తా. చెప్తే కొద్దిసేపు పాపం ఆయన ఆలోచించాడు. ఆలోచించి ఫోన్ చేసి గాంధీ భవన్కి ఫోన్ చేశాడు. రేబాల భాస్కరో ఎవరో ఒక ఆయన ఉన్నాడు వరంగల్ ఆయన తర్వాత ఒక భాస్కర్ ఏదో సంథింగ్ పేరు ఒక ఆయన ఉంది. ఆయన గాంధీ భవన్లో చిన్న పని చేస్తుండేవాడు ఆఫీస్లో. అరే ఆయన అర్జెంటుగా నా అప్లికేషన్ నింపమని చెప్పన్నాడు. నేను పక్కన షాక్ అయ్యాను. ఆయనకి ఏంటన్నయ్య అంటే, ఏ 30 ఏళ్ళ నుంచి పార్టీ ఆఫీస్లో నమ్ముకొని పనిచేస్తున్నాడు, ఆయనకి ఇవ్వకూడదా అని ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చాడండి.
బా.
ఆయనకి రాజ్యసభ ఇచ్చాడు. ఆయన వరంగల్ ప్రాంతం, ఆయన పేరు మర్చిపోయి భాస్కర్ ఏదో ఉందా ఆయన చెక్ చేసుకొని అది రాజకీయం. ఇప్పుడు 100 కోట్లు ఇస్తాడా, ఇటు 200 కోట్లు ఇస్తాడా, వీడికి ఫార్మా కంపెనీ ఉందా?
మరి ఇప్పుడున్నది మీ కాంగ్రెస్ పార్టీ,
ఏనండి ఇప్పుడు కాదు, ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ గురించి, గత రాజకీయాల గురించి చెప్తున్నా.
ప్రస్తుత రాజకీయ పరిస్థితి. ఓకే,
మా పార్టీ గురించి అట్లా వీడికి గ్రానైట్ ఫ్యాక్టరీ ఉందా, వీడికి ఫార్మా ఉందా, వీడు ఎన్ని వందల కోట్లు ఇస్తాడు, ఈ డబ్బులకి ఇది అమ్ముదాం, అట్లా ఆలోచిస్తున్నారు. అట్లా ఆలోచించినప్పుడు కార్యకర్తకు ఎక్కడ న్యాయం జరిగింది? ఇక్కడ కార్యకర్త పార్టీ కోసం పెళ్ళాం పిల్లల్ని వదిలిపెట్టి అన్ని వ్యాపారాలు పెట్టుకొని జెండా మోసి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై టీఆర్ఎస్, జై టీఆర్ఎస్, జై టీడీపీ, జై జనసేన అనే కార్యకర్తకి వాడు డబ్బు సంపాదించుకొని వాడు వ్యాపారం చేసి, వాడు వ్యవసాయం చేసి, వాడు వ్యాపారం చేస్తే వాడిని జెండా మోసి వాడు ఎవరు మోస్తారు? నువ్వు పిలుపునీయంగాల ధర్నాలు ఎవరు చేస్తారు? నువ్వు పిలుపునీయంగాల బంధులు ఎవరు చేస్తారు? నువ్వు పిలుపునీయంగాల నీ మీటింగులకు వచ్చి జై ఎవరు కొడతారు? నీ జై కొట్టే అంటే వాడికి ఒక రోజు పోతుంది.
అవును,
వాడు సంవత్సరంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక 50 రోజులు 60 రోజులు ఈ ధర్నాలు పందులు చేసి ఒక 50 రోజులు పండగలకు పోయి వాడు ఎక్కడ సంపాదిస్తాడు జీవితంలో? నిజమైన కార్యకర్తకి ఎట్లా సంపాదిస్తాడు?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. వాళ్ళని చూడాలి, వాళ్ళని కనిపెట్టాలి కదా.
చూడాలి కదా వాళ్ళు. మనం వాళ్ళని చూడకుండా పలానా ఈ గత గవర్నమెంట్లో ఈయన రియల్ ఎస్టేట్ చేసి వేల కోట్లు సంపాదించాడు, ఆ స్కామ్ చేసి ఈ స్కామ్ చేసి ఆ వేల కోట్లని పార్టీ తీసుకుంటే ఇక 300 కోట్లు 400 కోట్ల డబ్బులు వస్తాయి. ఆ 400 కోట్లు మన పార్టీకి ఉపయోగపడతాయి అని ఆలోచించినప్పుడు రాజకీయం చేయటం ఎందుకన్నా?
కరెక్ట్.
కరెక్ట్.
నేనేం చెప్తున్నానంటే కార్యకర్తగా పుట్టడం తప్పు కాదు, మీరు కార్యకర్తగా చచ్చిపోవటం మీ తప్పు అని చెప్తాను.
చచ్చిపోవడంతో
అంతే కదన్నా. పాపం మన కార్యకర్త కార్యకర్తగానే ఉండాలా? నువ్వు ఏ ఎండగా ఆ గొడుగు బట్టి కాదు కాదు, ఏ ఎండగా ఆ గొడుగు బట్టి ఎవరి దగ్గర వీలైతే అంతమంది దోసుకొని ఇవాళ ఈ పార్టీలో ఉండి రేపు ఇంకో పార్టీలో ఉండి ఎల్లుండి ఇంకో పార్టీ వస్తే, నేను అంతకుముందు కాంగ్రెస్లో ఉండి తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చి మళ్ళీ ఇవాళ కాంగ్రెస్లోకి వచ్చి రేపు మళ్ళీ ఇంకోసారి బీజేపీ వస్తే బీజేపీలోకి వెళ్ళిపోయి ఇంకోసారి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయేవాడిదే రాజ్యం.
కాదండి. అవును
అదే ఇవాళ రాజ్యం అది.
అవును. అంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న
నేను 7th class చదువుతున్నప్పుడు ముగిలిగిద్ద స్కూల్లో షాద్నగర్లో ఉన్నప్పుడు బయటకు వస్తే ఇందిరాగాంధీ చచ్చిపోయింది. ఆ రోజు నా గుండెలో పడిపోయింది, అయ్యో పాపం అమ్మని చంపేశారా అని. అప్పటి నుంచి నేను కాంగ్రెసే, ఉండని ఉండకపోని, అధికారంలో రాని రాకపోని కాంగ్రెస్ అంటే ఇష్టం అని నాలాంటి అడిగి రాజకీయం పనికిరాదని ఫీల్ అవుతున్నాను నేను.
కానీ మీరు బాగానే వ్యవహారకర్త కూడా, లౌక్యం లేకపోవడం, కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడి ఇవన్నీ ఉండటంతో పాటు మీరు మంచి వ్యవహారకర్త. అంటే ఒక వ్యూహాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలిగిన మనిషి.
ఏమి చేయలే, అవన్నీ ఉపయోగం లేదన్నా. దాన్ని డామినేట్ చేస్తుంది డబ్బు. ఇవాళ డబ్బున్నా కానీ డబ్బు అంటే ఇట్లా నేను వేల కోట్లు నా దగ్గర లేవన్నా, వేల కోట్లు.
మీ దగ్గర డబ్బు లేదండి,
ఇప్పుడు రాజకీయం సీటు కొనాలంటే 200 కోట్లు కావాలి. రాజకీయం డబ్బుతో అయిపోయింది, ముడిపోయిపోయింది, ఇలా పెరిగిపోయింది రాజకీయం.
ముడిపడిపోయింది.
ఇంతకుముందు రాజకీయాలు కాదు అది. ఓ చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్న రాజకీయాలు కాదు ఇప్పుడు.
అదే మీరు ఇందాక చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో 30 ఏళ్ళుగా పనిచేస్తున్న అతనికి తీసుకెళ్ళి రాజ్యసభ మెంబర్షిప్ అంటే
రాజ్యసభ ఇచ్చారు, ఆ రాజకీయం లేదు ఇప్పుడు. ఆ రాజకీయం ఎక్కడ ఉంది ఇప్పుడు? నిజం చెప్పండి, ఏ పార్టీలో ఉంది
ఇప్పుడు లేదులేండి, ఎక్కడ ఏ పార్టీలోనూ లేదు, ఏ రాష్ట్రంలోనూ కూడా లేదు.
అంటే వాళ్ళని మనం తప్పుగా అనకూడదు. పార్టీని నడపాలంటే అది అవసరం.
ఎగ్జాక్ట్లీ. అంటే ఎలక్షన్ అన్నది కాస్ట్లీ అయిపోయింది.
ఇవాళ కాస్ట్లీ అయిపోయింది. నేను కార్యకర్తలందరికీ చేతులు ఎత్తి మీ ద్వారా మళ్ళీ ఇంటర్వ్యూలు పద్దాలు ఇవ్వడం ఇష్టం లేదు చెప్తున్నా. కార్యకర్త వాడిచ్చే 500 కోసం, 1000 కోసం, దానికోసం కాదు, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలందరూ నాయకులు అవ్వాలి. నాయకులందరికీ పదవరాలను కోరుకునే బలమైన కార్యకర్త నేను.
చాలా గ్రేట్, చాలా గ్రేట్ రియల్.
అంతే కదన్న.
ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు ఎవరికి ఉంటాయి, ఎందుకు మాట్లాడతారండి?
పాపం ఎట్ట పాపం వాడు ఎండ పాపం ఇవాళ విలేజెస్ ఉన్నారన్న చాలామంది చూస్తా. మా బూర్గుల షాద్నగర్ మా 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 ఊరు చూస్తే టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పలుకు మాట్లాడుకోరు. ఇవాళ కూడా వాళ్ళిద్దరికి ఏ శత్రుత్వం ఉండదు, ఆస్తి తగాదు ఉండదు, కమ్యూనిటీ తగాదు ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు. ఆ టీఆర్ఎస్ వాడు రా అన్నట్టు చూస్తాడు, ఏంటో వీడు కాంగ్రెస్ వాడని చూస్తాడు.
ఏంటో.
ఇక్కడ పగల బాగానే ఉంటారు, నైట్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు. అన్న నువ్వు ఈ వ్యాపారం చేయి, నేను ఈ వ్యాపారం చేస్తుంటాను.
అవును,
అది ఎంత ద్రోహం అండి అది.
చాలా చాలా.
అది ఆ పని చేసే నాయకులు ఏం చేయాలండి మనం?
అంటే రైవల్ పార్టీస్ మధ్యలోనే ఇలాంటి సందులు ఉన్నాయి. రైవల్ పార్టీస్ అనుకున్నవే.
కాదు సార్, నువ్వు నిన్ను గెలిపించిన కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాల దెబ్బతీసి నిన్ను గెలిపించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కసిని పణంగా పెట్టి వాళ్ళని గెలిపిస్తే నువ్వు ఇక్కడ వచ్చి టీఆర్ఎస్ వాడికో ఇంకో బీఆర్ఎస్ వాళ్ళకో ఇంకో బీజేపీ వాళ్ళకో వాళ్ళకి పనిచేసి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో మాట్లాడితే కార్యకర్త నువ్వు ఎట్లా ఉంటుందండి?
కడుపు మండిపోతుంది. కడుపు మండిపోతుంది.
అప్పుడే ఆత్మాహుతి దళాలు తయారవుతాయి. అంత దూరం రాణించుకోకూడదు మనం, అంతేగా, అంత దూరం రాణించుకోకూడదు.
ఈ మధ్య
ఇప్పుడు అవతలాడు ఎందుకు బలపడ్డాడు? వాడు గతంలో అధికారంలో ఉండి వాడు అన్ని చేసుకున్నాడు కాబట్టి బలపడ్డాడు. నువ్వు ఎందుకు వీక్ అయ్యావు? గత 10 ఏళ్ళు నువ్వు అధికారం లేవు, నీవంతా పోరాటం జరిపింది. పోరాడే వాడి దగ్గర పైసలు ఎక్కడ ఉంటాయి అన్న?
పోరాడేవాడి దగ్గర 100%
ఉంటాయి. నిజం చెప్పు, ఎట్లుంటాయి అన్న? పాపం వాడు లేచిన కాడి నుంచి పోరాడు, ఇవాళ ధర్నాకి వెళ్ళాలి, పార్టీని అది కాపాడాలి, రైలు రోకో చేయాలి, బస్సు రోకో చేయాలి. వాడు పాపం వాడు గవగా తెల్ల బట్టలు ఇస్త్రీ చేసుకొని నీట్గా చేసుకొని కాంగ్రెస్ కండవా కప్పుకొని పరిగెత్తుకుంటే జెండా కప్పుకొని అరిచే వాడి దగ్గర డబ్బు ఎక్కడ వస్తాయి?
ఎక్కడ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటే ఉంటాయి కానీ
వాడు న్యాయం కదా, ధర్మం ఏదైనా ధర్మం మాట్లాడాలి, న్యాయం మాట్లాడు.
జస్టిస్ జస్టిస్
నువ్వు వాళ్ళు ఇంకా వాళ్ళు అట్టే మోస్తారులే ఏంటి అంటే ఎట్లా?
అంటే ఇప్పుడు మీరు నాకు మీరు మాట్లాడుతున్న మాటల ద్వారా మీకు ఎక్కడో ఒక రకమైన అసంతృప్తి
అస్సలు లేదు. నాకు అసంతృప్తి అనేది నా బ్లడ్లోనే ఉండదు, నా బ్లడ్లోనే ఉండదు అసంతృప్తి. నాకేం అసంతృప్తి అన్న? నాకేనా నేను నాకు ఇక్కడ నాకేమైనా కావాలంటే లాక్కొచ్చుకుంటా పోయి.
కాదు ఇక్కడ నో, నేను సారీ, don't misunderstand me Ganesh గారు. అసంతృప్తి అన్నది మీకేదో కావాలి, అది మీకు దొరకట్లేదన్న యాంగిల్ కాదు నేను అంటున్నాను.
నాకు అసలు నాకు అస్సలు నేను కార్యకర్తలందరికీ న్యాయం చేయండి నాయన. గత అరే జరుగుతుందో జరగట్లేదో నాకు నా మనసుకు వచ్చి చెప్తున్నా.
జరగట్లేదా?
జరిగితే హ్యాపీ, జరిగితే ఫస్ట్ సంతోషపడేది నేను. కాంగ్రెస్ కార్యకర్తలు అధికారికంగా హ్యాపీగా లబ్ధి పొంది తృప్తి పడితే ఫస్ట్ ఆనందించేది Bandla Ganesh. లబ్ధి పొందకపోతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉంది సార్, పక్కన ఆంధ్రప్రదేశ్ ఉంది.
అవును.
5 ఏళ్ల తర్వాత chandrababu గారికి what is life అనేది తెలిసింది.
అవును.
chandrababu కంటే గొప్ప పొలిటీషియన్ ఇండియాలో ఎవడన్నా ఉన్నాడా? నిజం చెప్పండి, నిజం చెప్పండి.
ఎవరు లేరు. అంత సీనియర్ వెటరన్ పాలిటీషియన్.
నిజం చెప్పన్నా,
ఇండియాలో మొత్తం 40 ఏళ్ల రాజకీయ పరిణామాలను చూసిన
తొనకడో బెనకడో.
అవును.
72, 73 ఏళ్ళ జైల్లో వేసిన తొనకలా బయటకు వచ్చాడు బాంచేత్. జైల్లోంచి నేను ఎట్లొస్తాడా అని ఎదురు చూస్తున్నాను టీవీలో. షూ చేసుకుని అమ్మ సింహంలా బయటకు వచ్చాడు.
అవును. అవును.
ఆ లోపల ఏ క్షణం ఏం చంపేస్తారని భయంతో కూడా.
అవును. అవును.
అంతకంటే గొప్ప
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.